మీకు ఎవరికి లాభం వచ్చింది అంబానీ వచ్చింది అర్థమవుతుందా మనకి మనకి అర్థమైంది ఎవరు తెలుసు అమెరికాలో మిలియన్స్ ఇరవై లక్షల మంది ఇరవై లక్షల మంది తెలుగు అంటున్నారు చేత ఉంటారు అంత సమస్య ఏం లేదు కానీ దిగువన ఉన్నటువంటి అందుకే తెలంగాణలో ఎక్కువ మంది మేము అక్కడ తెలంగాణలో మేము ఆ టైంలో వెళ్ళినప్పుడు మీటింగ్ కూడా పెట్టాం టీఆర్ఎస్ కూర్చొని వెళ్ళాము అక్కడ తెలంగాణ వాడుతున్నారు ఉత్తరాంధ్ర వాడుతున్నారు ప్రజలందరూ మళ్ళీ రెమిటెన్సెస్ తగ్గిపోతాయి యాక్ట్ ఇంప్లిమెంట్ చేయలేదు వేసుకోవట్లేదు అని ఒక్క వార్త నేను చదవాలా రోజుగారి పాత్ర లేవు అప్పుడెక్కడో నాకు మా శ్రీనివాసరెడ్డి గారు పంపించినట్టు జనంలో ఏదైనా ఒక రాస్తారు తప్ప మీ జనంలో మీరు రాష్ట్రపతి ఏం రాస్తారు అందు తప్ప మామూలు పత్రికల్లో ఎక్కడా కూడా రావడం లేదు కాబట్టి జర్నలిస్టు మిత్రులందరికీ నేను పోలేదు ఏంటంటే మన పంచం చైతన్యం సామాజిక చైతన్యం మీ చైతన్యం మీకోసమే ఉపయోగించి మన ఒక ఆల్టర్నేటివ్ గా ఏదైనా ఒకటి సోషల్ మీడియా కాదు సోషల్ మీడియా అనేటువంటి సోషల్ మీడియాలో రాజకీయాలు వచ్చే కులాలు వచ్చే అన్ని వచ్చే అలా తప్పకుండా ఒక హెల్తీగా ఒక ఏదైనా ఒక ఎఫర్ట్ పెట్టి మనం ప్రయత్నం చేస్తే మనకి ఎప్పుడైతే ఉత్తరాంధ్ర ఎప్పుడైతే రావు గారు లేకపోతే విఘ్నేశ్వర్ శర్మ గారు ఎలాగైతే ప్రపంచానికి మార్గదర్శకం రచించారో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మన దేశంపై పడుతున్న ప్రభావం గురించి ఒక విశాలమైన దృక్పథం గల చర్చా వేదికని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులకి అభినందనలు తెలియజేస్తున్నాను దేశానికి స్వాతంత్రం రాకముందు మీడియాకి ఒక లక్ష్యం ఉండేది ఆ లక్ష్యం ఏంటంటే దేశానికి స్వాతంత్రం కావాలి అందుకనే మహాత్మా గాంధీ గారు కానీ నెహ్రూ గారు కానీ వాళ్ళు ఒకవైపు ప్రత్యక్ష పోరాటం చేస్తూనే పత్రికలు కూడా పెట్టుకున్నారు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ పత్రిక లక్ష్యం అయిపోయింది తర్వాత మన అభివృద్ధి దేశం ప్రగతి ఇట్లాంటి ఉద్దేశాలతో లక్ష్యాలతో కొన్ని ఇచ్చాయి కానీ రాను రాను రాజకీయ జోక్యం యాజమాన్యాల్లో దూరిన తర్వాత అధికారం ఆశించే రాజకీయ పార్టీల లక్ష్యాలే మీడియా లక్ష్యాలుగా మారిపోవడం మన దేశ ప్రజాస్వామ్యానికి పెట్టిన పెద్ద గ్రహణం మీడియా ఇండెక్స్ వరల్డ్ మీడియా ఇండెక్స్ అనేది ఒక సంస్థ ప్రకటి ప్రకటిస్తుంటుంది ఎప్పుడు ప్రతి ఏటా అందులో మన భారతదేశం కాలే స్థానం నూట యాభై తొమ్మిది మనకన్నా ఇప్పుడు ఏదైతే మనం యుద్ధాలు జరుగుతున్నాయి సంక్షోభాలు జరుగుతున్నాయి అనుకున్న ఆందోళన చెందుతున్నామో ఈరోజు మనం మాట్లాడుతున్న అంశం సంబంధించి ఆఫ్ఘనిస్తాను పాకిస్తాను బంగ్లాదేశ్ శ్రీలంక కూడా మనకైనా మెరుగైన స్థానాల్లో ఉన్నాయి ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం అనే చెప్పుకుంటున్న భారతదేశంలో మీడియా చాలా సంక్షోభంలో ఉంది అని ఆ ఇండెక్స్ నివేదిక తెలియజేసింది దీన్ని ముందు మనం ఈ సంక్షోభం నుంచి మనం బయటపడితే పొరుగు దేశాల గురించి మనం ఆలోచించవచ్చు ఎన్ని బాధలు ఇన్ని యుద్ధాలు అంతర్యుద్ధాల్లో ఉన్న దేశాల్లో మీడియా స్వేచ్ఛ గొప్పగా ఉండి మన గొప్పగా అంటే మనకన్నా మెరుగైన స్థానంలో ఉండి మనం పెద్ద విశ్వగురువు ఈ ప్రపంచానికి చెప్పుకునే మన దేశంలో జనాభా పరం కూడా మన చైనాని అధిగమించిపోయాం అయితే అతి పెద్ద దేశమైన మన దేశంలో మీడియా స్వేచ్ఛ అనేది రాను రాను దిగజారిపోవడం ఆందోళనకరం ఇది ప్రజాస్వామ్యానికి శ్రేయస్కరం కాదు జర్నలిజంలో ఉండే వ్యక్తులు కానీ ప్రజాస్వామ్యాన్ని ఇంకా అభివృద్ధి కావాలి మెరుగు కావాలని ఆశించే సంస్థలు కానీ వ్యక్తులు కానీ వ్యవస్థలు కానీ అందరూ ఈ దిశగా ఒక ప్రయత్నం చేయాలి ఏదో ఒక చర్చ జరగాలి చర్చ జరిగితే ఎంతో కొంత ప్రభావం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం విశాఖపట్నం మిత్రులు ఏర్పాటు చేయడం నేను చాలా ఆనందిస్తూ వాళ్ళకి అభినందన తెలియజేస్తాను ఈ అంశం చాలా పెద్దది ఇది ఏ జాతీయ స్థాయిలో ఢిల్లీలో జరగాల్సిన అవసరం ఇక్కడ విశాఖపట్నం